ఏంటమ్మా, నీకు నేను నామకరణం చేసి నీ జీవితము రూపకల్పన చెందాలని నీ పేరు రూప అని నేను నామకరణం చేస్తే మళ్ళీ కుక్కతోక వంకర అనే రీతిగా మరలా సంభాషణ ఆడుతున్నావురా. నాకు నిన్ను చూస్తే నిజంగానే జాలేస్తుంది పారు. ఎందుకు అలా చేస్తున్నావు? ఆ దైవజనుడు వృద్ధుడు కదమ్మా, వృద్ధుడు అన్నాడు నిన్ను, నీవన్నావు, అంతవరకు ఆగిపోవాలి కదమ్మా. ఒక వీడియో చేసావు, మరి నిన్నటి దినాన నువ్వు చేసిన వీడియో ఏంటమ్మా? వారి భార్యను వారి కూతుర్ని ఆ బ్రదర్ తీసుకెళ్ళి రెడ్ లైట్ ఏరియాలో అమ్మేశాడా? రెడ్ లైట్ ఏరియాలో ఆ పాస్టర్ గారు వారి భార్యను కూతురును అమ్మేస్తే ఆ సమాచారం నీకు ఎలా అందిందని చెప్పావు నీవు? ఆవిడొచ్చి చెప్పింది అని అన్నావు. రెడ్ లైట్ ఏరియాకు వెళ్ళిన వ్యక్తి రెడ్ లైట్ ఏరియా నుంచి ఏ ఇంటికి ఏ స్త్రీ రానిచ్చుకోదు. ఒకవేళ అలా రానిచ్చుకున్నట్లయితే ఆ స్త్రీ కూడా ఆ రెడ్ లైట్ ఏరియాకు సంబంధించిందై ఉంటుంది కదా, అవునా కాదమ్మా? ఇది మన సంభాషణ. మరి అటువంటప్పుడు నీ ఇంటికి ఎలా వచ్చింది? నీకు ఎలా చెప్పింది? నీకెక్కడ కలిసింది? నీకు కలిసి రెడ్ లైట్ ఏరియాలో మమ్మల్ని అమ్మేశాడు, వాడికి ఆడపిల్లలంటే ఇష్టము, ఇంటికి ఆడపిల్లల్ని రప్పించుకుంటాడు ఆడవాళ్ళతో అని చెప్పారా నీకు? ఓకేమా, అలా నీకు చెప్తే నీ దగ్గర రుజువు ఉంటుంది కదా. నువ్వు ప్రతి వీడియోలో వీడియో చూసి చూపిస్తావు ఇలా. మరి రుజువు ఏంటి అంటే, అమ్మా పారు, అబద్ధాలు ఆడదానికి కూడా కొంచెం అద్దు పద్దు అర్థం ఉండాలిరా. ఒక్కసారి ఆలోచించు. ఇప్పటికే క్రైస్తవ సమాజం ఒకటే అనుకోకు, హిందూ సమాజము కూడా నిన్ను చూసి పిచ్చి దాని కింద లెక్క కడుతున్నారు తెలుసా నీకో సంగతి? నువ్వు అనుకుంటున్నావు నీ చుట్టూ ఉన్న ఏ నలుగురున్నారో వారు నీకు చేయి కొడితే అది సత్యం అనుకుంటున్నావు, ఇది కరెక్ట్ అనుకుంటున్నావు, కానీ కాదు. నీ ముందు వారు నిన్ను కేవలం పొగుడుతున్నారమ్మా, అది గ్రహించు. నీవు ఒక్కసారి గ్రహించు, పొగుడుతున్నారు నిన్ను. ఎందుకు పొగుడుతున్నారు తెలుసా నిన్ను? నీ ముందు ఆ పొగుడు కూడా పొగడకపోతే వారిని ఎలా తిట్టావో వీరిని కూడా అదే విధంగా నువ్వు తిడతావని. కానీ వారి మీద కూడా ఎక్కడ వీడియో చేస్తావో, వారిని కూడా ఎలా దురుసుగా తిడతావో, ఎలా నువ్వు వారిని బాధ పెట్టి మాటలు అంటావో అని ఆ వారు కూడా నీ ముందు అనట్లేదమ్మా. ఎందుకు అనట్లేదంటే నీ ముందు వాళ్ళు వారందరూ భయపడుతున్నారు అనుకుంటున్నావా? లేదు, నీ మీద వాళ్ళు ఎలా ఉన్నారో నువ్వు చూడు. అదే అమ్మా, ఇప్పుడు ఆ దైవజనుడు భార్య బిడ్డలు రెడ్ లైట్ ఏరియాలో ఉన్నారు. రెడ్ లైట్ ఏరియాలో ఉన్న నీవు వారితో ఎలా పరిచయం అయింది? ఎలా స్నేహితురాలివయ్యావు? నీవెవరు? నువ్వు పార్వతి పవిత్ర ఛానల్. నీ ఛానల్ పేరు పవిత్రంగా, నీ పేరులో పార్వతి ఉంది. అటువంటప్పుడు నీవు వాళ్ళతో అంటే రెడ్ లైట్ ఏరియాలో ఉన్న వారితో ఎలా ఫ్రెండ్షిప్ చేసావమ్మా నీవు? నీకు ఎలా తెలిసింది? ఒక్కసారి ఆలోచించు. అదే విషయం కాదు, అతను భార్య బిడ్డల్ని పోషించలేడు కాబట్టి అమ్మేశాడు అని అన్నావు. తన భార్య బిడ్డల్ని సమాజంలో పోషిస్తున్నాడా లేదా ఆ విషయం పక్కకు పెడితే, మల్లెపూల విషయానికి ఇంత రాద్ధాంతం చేసావు, స్త్రీలను ఎలా అంటారని. ఇప్పుడు ఆ తల్లులు కూడా స్త్రీలే.
వాళ్ళను రెడ్ లైట్ ఏరియాలో అమ్మేశాడు వాళ్ళు చెప్పారని ఇప్పుడు బహిరంగంగా నువ్వు పెట్టావు. మరి వారు పరువు తీసావు నీవు. వారు స్త్రీలే కదా, అంటే వారు స్త్రీలు కదా, మరి వారి పక్షం ఎవరు మాట్లాడాలి? మాట్లాడాలి ఎవరు అంటే ఈ స్త్రీ జాతి అందరి పక్షంలో మల్లెపూలకు నేను అల్లరి చేస్తాను చేస్తావు. మరి ఈ ఇద్దరు స్త్రీలు కూడా స్త్రీలే. ఈ రెడ్ లైట్ ఏరియాలో ఏ స్థలంలో ఉన్నాడు, ఎక్కడ ఉన్నారు, రేపు నువ్వు నిరూపించగలవా? నిరూపించలేవు. నిరూపించకపోగా నువ్వు వారితో స్నేహము చేసావా? స్నేహము చేస్తేనే కదమ్మా నీకు ఇవన్నీ తెలిసాయి. మరి రెడ్ లైట్ ఏరియాలో ఉన్న వారితో నువ్వు ఎలా స్నేహం చేస్తావు? నీ దగ్గరకు సంభాషణ ఆమె చెప్పింది అంటున్నావు నువ్వు, ఆమె చెప్తుంది అంటున్నావు నీవు కదా. ఎవరు చెప్తే చెప్పుడు కాదు, చెప్పింది ఆవిడ అంటున్నావు అని ఇంకా ఎన్ని ఒక్కసారి నీ వీడియోలో నువ్వు చూడు. అదే కాదు, నువ్వేమంటున్నావు, నా ఐడి మీద నేను ఎవరిని పెట్టుకోను, మినిమం 1,00,000 సబ్స్క్రైబర్లు కావాలన్నావు. ఇప్పుడు నీ ఐడి మీద నీ సొంత ఒపీనియన్తో నీ బోధించే నీ జీవితం గురించి అయినా నువ్వు మాట గురించి అయినా నువ్వు ఏది బోధించలేక నీకే ఆలోచన రావట్లేదు. రాకపోగా మరొకరిని ఎంచుకున్నావు నీవు. ఎందుకు ఎంచుకున్నావో తెలుసా? నీకు కావలసింది వాదన. అమ్మ, నోరు దురుసు తగ్గించుకుంటే నీకు మంచిది. ఒక మాట చెప్పనా, నువ్వు అనుకుంటున్నావు తగ్గించుకున్నాలని తగ్గించుకున్నావు. నేను తగ్గితే ఎక్కడ తగ్గిపోతానో, ఎక్కడ హిందూ ప్రజలు నన్ను ఎక్కడ గౌరవించరో, నేను ఇదే రూట్లో వెళ్తా అని నీ ఆలోచన ఉంది, నాకు తెలుసు. కానీ ఆ ఆలోచన పక్కన పెట్టేసి నిన్ను ఎవరు ఏమనరు. నిన్ను నీవు ప్రతి విషయంలో మాటలలో కంట్రోల్ చేసుకో. కంట్రోల్ చేసుకొని ఎవరిని ఎప్పుడు ఎలా మాట్లాడాలని యోచన కలిగి ఉండు. ఐడి మీద పెట్టుకోను నేను ఎవరిని అని అన్న నీవు ఎందుకు పెట్టుకున్నావు? ఎందుకు పెట్టుకున్నావు నీవు? అంటే నీ ఒక్క మాట మీద నిలబడట్లేదు. ఒక్కసారి నువ్వు ఆలోచించు. నీ జీవితం గురించి నీకు అర్థం అవ్వట్లేదు. సమాజంలో నీవు ఆరోగ్యపరంగా బలంగా ఉన్నంత కాలమే సమాజము నిన్ను కొందరు, నీ దగ్గరున్న నలుగురా 10 మందా వాళ్ళు జైగొడతారు తప్ప నిన్ను వెనకాల ఎందరు ఏమంటున్నారని నీకు ఆలోచన కలగట్లేదు. చూడు, ఇంతకుముందు నీ వీడియోలు చూసిన వాళ్ళు ఎవరైనా చూస్తున్నారా? చూస్తున్నారా? 4 రోజులైన తర్వాత నిన్ను పిచ్చిదాన్ని అంటారు ప్రజలు. నీ వీడియోలు కూడా ఎవరు చూడరు. వింటున్నావా? విందా విందా అంటారు. విందా విందా అంటే ఏంటో తెలుసా నీకు? వి ముందు గోవెట్టు. ఏమైంది? నీ వీడియోలు అందరు నా విధంగా అంటారు. నీకో సంగతి తెలుసా? నాతో చాలామంది అన్నారు హైందవులు, మీరు ఆమె గురించి మాట్లాడి మీ పరువెందుకు తీసుకుంటున్నారు సిస్టర్ గారు అని. వింటున్నారా? వింటున్నావా పార్వతి? ఆలోచించు. నీవు మంచి జీవితం జీవించాలని ఒక తల్లి వయసులా ఉన్నదాన్ని నేను కోరుకుంటున్నాను. నా వీడియో నీ దగ్గర వరకు చేరాలని కోరుకుంటున్నాను. నీవు నాకు మంచి కామెంట్స్ పెట్టావు, ఫుల్ హ్యాపీ నేను. ఒక్కసారి కూడా నువ్వు నాకు అవకాశం ఇస్తే నేను నీతో మాట్లాడుదును. నా నెంబర్ ఉంది, నాకు కాల్ చేయి. లేదంటే నీ నెంబర్ పెట్టు, నేను కాల్ చేస్తా.
అమ్మ, సమాజంలో స్త్రీకి గౌరవం కావాలి. అది నిన్ను నీవు ఎలా ప్రొడక్ట్ చేసుకుని నిలబడతావో నువ్వు నిలబడు. కానీ నీ ఎవరైతే దైవం అని కొలుస్తున్నావో నీవు వారి పక్షము నిలబడమ్మా. ఇట్లా వ్యర్థమైన ముచ్చట్లన్నీ తీసుకొచ్చి వీడియోలలో తిడుతుంటే నిన్నెవ్వరు మెచ్చుకోవట్లేదమ్మా. నీ దగ్గర ఎందుకు నాకు నచ్చిన విధం ఏంటంటే, నీ లోపల కపటము లేదు. ఇది నేను ఎరుగుతాను. నీ లోపల కపటము లేదు. నీవు ఏది కడుపులుంటే అది అనేస్తావు. నోరుంది కానీ కపటం లేదు. నేను అది ఎరిగాను నిన్ను. అందుకనే నేను ఇంత జాగ్రత్తగా పలకరిస్తాను నేను కదా అమ్మ. ఇప్పుడు ప్రజలందరూ అంటున్నారు, రెడ్ లైట్ ఏరియాకు పోయిన వాళ్ళకే సంగతి గుర్తుంటుంది, ఈవిడ ఎక్కడికి వెళ్ళింది మరి అని అంటారు. అనరా ప్రజలు నువ్వన్న మాటను బట్టి? రెడ్ లైట్ ఏరియాకు వెళ్ళిన వారితో ఈమెకు స్నేహం ఏంటి అంటారు. ఇవన్నీ నీకెందుకు? ఇవన్నీ నీ తల మీద పెట్టుకున్న భారాలు కావా అమ్మ? ఇవన్నీ వదిలేసుకొని స్త్రీగా, భారత స్త్రీగా, భారతీయుల గౌరవం కాపాడుటకు భారత స్త్రీగా మంచి మాటలు పలుకు. దేశభక్తులు ఎందరో ఉన్నారు. దేశభక్తుల గురించి, నువ్వు ఆరాధించే దైవాల గురించి బోధించడము అయిపోయిన తర్వాత నీకు ఇంకా కంటెంట్ దొరకకపోతే భారతదేశ భక్తులు ఎందరో ఉన్నారు, వీరులు, వారి గురించి బోధించు, మంచి మాటలు చెప్పు. నేటి తరానికి నువ్వు చక్కని దానిగా నిలబడు. ఎందుకుమా నేను ఎక్కడ ఇప్పుడు అవి స్టార్ట్ చేస్తే నన్ను ఇలా అంటారేమో ప్రజలు అని అనుకోకు. వాళ్ళన్నా పర్వాలేదు, 4 రోజులు అంటారు. నీ స్థితి నీ గతిని బట్టి మారుతున్న కొలది ప్రజలు నీ నీడకొస్తారు. నిజమ్మా, నీ నీడకొస్తారు. ఈరోజు నీ ఒంటరివి, మంచి చక్కని ప్రవర్తన కలిగి నువ్వు వెళ్తుంటే రేపు నువ్వు 1000 మందివి. అలాంటి జీవితం జీవించు. నువ్వెవరినో చూడకు, ఎవరి కొరకు నా దేవుడి కొరకు నేను నిలబడతా అన్నావు చూడు, చాలా సంతోషం. నిలబడు, సత్యంను చెప్పు. అందులో ఉన్న ఇలా ఉండాలి, ఇలా ఉండాలి. ఎవరికి చెప్పాలి నీవు? నీ వీడియోలో చెప్పు, విన్నవారికి చెప్పు, నీ ఎవరైతే హిందూ ప్రజలు ఉన్నారో వారికి చెప్పు. వారు నేర్చుకుని నడుచుటకు నీవు ఉదాహరణక. కానీ అనవసరమైన మాటలొద్దమ్మా. రెడ్ లైట్ ఏరియాకు వెళ్ళిన వారితో స్నేహము కలిగిన పారు అని అంటే ఎంత అసహ్యం. రెడ్ లైట్ ఏరియాకు వెళ్ళిన వారు పారుకు ఎలా తెలుసు అని అంటే ఎంత అసహ్యం. ఆలోచించుమా. నువ్వు అనగా అంటున్నావు, అందులో మర్మాన్ని చూడట్లేవు. ఆ మర్మాన్ని చూసిన వారు నిన్ను అసహించుకుంటున్నారు, నిన్ను విసర్జించుకుంటున్నారు. కాబట్టి మాటలో మర్మము చాలా గొప్పది. మాట అంటాం కానీ మర్మాన్ని వెతికినప్పుడు చాలా గొప్పది. ఆ మర్మాన్ని వెతికి చూడు. నా స్థానంలోకి నువ్వు రా. ఆ స్థానం నువ్వన్న నువ్వు మాటలు ఎవరైతే నువ్వు ఏ మాటలు అయితే అన్నావో ఆ మాటల స్థానంలో వేరే వాళ్ళ నుంచు. నువ్వు నా స్థానంలోకి వచ్చిరా, ఇను, గ్రహించు ఒకసారి ఎలా అనిపిస్తుంది. ఏ టేక్ it is అనుకోకు, సమాజం గుడ్డిది కాదమ్మా.
జాగ్రత్త. ఇంకొకసారి నిన్ను తిట్టిన వారిని నువ్వు తిట్టు, వాళ్ళు స్త్రీలే. వారి జీవితం రేపు రోడ్డుకు ఎక్కితే బాధ్యురాలివి నీవే, నీవే అవుతావు బాధ్యురాలివి. అలా రోడ్డుకి ఎక్కితే మాత్రం మొట్టమొదటిగా వాళ్ళు వచ్చేది నీ దగ్గరికి. ఎందుకో తెలుసా? వారెవరో నాకు తెలియదు. నిజమ్మా, నేను నీ మీద జాలితో నేను మాట్లాడుతున్నాను వీడియో తప్ప నాకెవరో వారు తెలియదు నాకు. కానీ తెలుసుకొని మాట్లాడు. నువ్వు దైవజనుని తిట్టావు, ఓకే. ఇంకా తాగుబోతాను, తిరుగుబోతాను, దొంగ అన్నావు కదా, అవన్నీ అను నువ్వు, ఓకే. స్త్రీలు కదా వాళ్ళు నీలా. ఇప్పుడు సాటి స్త్రీ పరువును నువ్వు తీసావంటే నీ పరువు నువ్వు తీసుకున్నట్లే. సాటి స్త్రీ, ఎదుటి స్త్రీ వేరు, సాటి స్త్రీ గౌరవాస్పదంగా ఉన్నవారు వేరు, ఎదుటి స్త్రీ గౌరవం లేని వారు వేరు. ఎదుటి స్త్రీ తప్పు చేస్తే నువ్వు స్త్రీ ధర్మం పాటించి గద్దించు, అది వేరు. కానీ ఇక్కడ సాటి స్త్రీ నువ్వు దాచుకోవాల్సింది పోయి బజార్న పెట్టావు వాళ్ళని కదమ్మా. ఎందుకమ్మా తల్లి లాంటి వయసున్న తల్లులను కన్నీళ్లు కార్పించడం? బ్రదర్స్ నన్నావు, ఓకే. నన్ను కూడా అన్నావు నీవు, ముసల్దియుడ ముసల్దియుడు, ఇటు చూస్తుంది అటు చూస్తుంది. అంత వెక్కిరింతలొద్దు. నీ వయసు ఎప్పుడు నీకు అదే విధంగా ఉండదు. వారం రోజులు ఫీవర్ వచ్చి పడుకుంటే వీడియో ముందుకు రాలే నీ జీవితం. మా వయసు వచ్చేంత వరకు నీ శక్తి ఎలా ఉంటుందో చూడు, చూడు ఒక్కసారి. పరిస్థితులన్నీ ఒక్కలాగుండయి పారు, మనుషులందరూ ఒక రకంగా ఉండరు పారు. జ్ఞాపకం చేసుకో. నేను నిన్ను రూపాని పిలవాలని ఆశపడుతున్నాను. కాబట్టి నా నెంబర్ ఉంది, నాకు కాల్ చేసి మాట్లాడాలనుకుంటే మాట్లాడచ్చు. పార్వతి కాల్ చేసిందని నేను ఎవ్వరికి ఎవరుకుంటే చెప్పాను. వింటున్నావమ్మా? జాగ్రత్త. Praise the Lord.